కాదనకుండా వచ్చినందుకు చాలా కృతజ్ఞతలు మీకు. అయితే ఇప్పుడున్న సమాజంలో ట్రాన్స్జెండర్లకి ఇదివరకటి వివక్షత లేకపోయినా కానీ, ఇప్పుడు సమాజంలో అందరూ కలుపుకుంటున్నా కానీ, మాకు వచ్చే వరకు ఉపాధి కల్పనలు కానీ, ఇంకా ఏదైనా గవర్నమెంట్ తరపున కానీ, లేకపోతే స్పెషల్గా మన తరపున కానీ ఇలాంటి దాన్ని ఉపాధి కల్పన లాంటివి ఉంటే మేము కూడా ఇలాంటి వృత్తిని వదిలేసి, అంటే ఇది ఇష్టంగా ఉండదు కదా, వదిలేసి మా పనులు కూడా ఏదో ఒకటి మేము చేసుకుందామని మా కోరిక. అండ్ ఇప్పటి వరకు వచ్చేసి మన దగ్గర రేషన్ కార్డులు కానీ అలాంటివి ఏమి ఇప్పుడు అందుబాటులో లేవు. మా చేతిలో ఉన్నంత వరకు ఆధార్ కార్డులు అవి చేసుకున్నాం, కాకపోతే రేషన్ కార్డులు అవి మాకు ఇంకా అందలేదు. ఇంకా ప్రతి ఒక్కటి మేము కూడా ఉన్నామని మీరు ఒకటి గుర్తిస్తే హ్యాపీ. వాళ్ళలోనే కొంతమందిని చదివించడం ఇలాంటివి చేస్తూ ఉన్నాం. కాకపోతే మేమెంత వన్ స్టెప్ వేసినా కానీ మాకు స్టెప్ అనేది ఎక్కడో ఒక చోట బ్యాక్ లాగుతూ ఉంటుంది. దాన్ని అయితే మేమైతే లెక్క చేయట్లేదు. కాకపోతే స్టేట్ లెవెల్గా మొత్తం ఇలాంటి వ్యవస్థనైతే మీరు మార్చగలిగే శక్తి లేకపోయినా మా లోకల్ ఎమ్మెల్యేగా మిమ్మల్ని గెలిపించుకున్నందుకు మా గురించి, సత్తుపల్లి నియోజకవర్గం మొత్తం మీద ఉన్న మా గురించి ఖచ్చితంగా మీరు ఒక ప్రత్యేక దృష్టి పెట్టి మాకు ప్రతి ఒక్క దాంట్లో కూడా వన్ స్టెప్ ఎదరికేసే దాంట్లో మీరుంటే మేము చాలా సంతోషంగా ఫీల్ అవుతాం.
అర్హతలు ఉన్నా కానీ బ్యాంకుకి వెళ్ళి మేము ఒక ఇల్లు కట్టుకోవాలన్నా, లేకపోతే ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవాలన్నా, ఏదైనా చేయాలంటే అన్ని విధాల మేము ట్యాక్స్ కడుతున్నాము, మా దగ్గర ఆధార్ కార్డు ఉంది, మా దగ్గర మంచి ఉంది చెడు అన్ని వాళ్ళకి అంటే బ్యాంకుకి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మేము ఇస్తున్నప్పటికీ ఒకటే చోట రిజెక్ట్ అవుతున్నాం. అదేంటంటే మా జెండర్. ఏమంటున్నారంటే ఇప్పటి వరకు ఈ జెండర్ వాళ్ళకి ఎవరికి కూడా ఎవరు కూడా లోన్లు ఇచ్చినట్టు లేదమ్మా అంటున్నారు.
మనం సమాజంలో ఎలా ఉంటున్నాము, మనం ఎలా పెరిగాము, ఎలా వివక్షకు గురవుతున్నాం అనేది మనం ప్రత్యేకంగా చూస్తూనే ఉన్నాం. మీరు పడే బాధలు మా అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే మీరు అడిగిన క్వశ్చన్, మీరు అడిగే ఏదైతే అడిగారో అవన్నీ కూడా సమంజసమైంది. ఎందుకంటే ఇక్కడ లింగ వివక్ష లేకుండా, మన భారతదేశం అంటేనే లింగ వివక్ష లేకుండా ఉండాలని ఒక కంట్రీ మంది. ఖచ్చితంగా మీరు ఏదైతే కోరారో ఇప్పుడున్న ఏది బ్యాంక్ లోన్స్ కానీ, లేకపోతే ఆధార్ కార్డు కానీ, లేకపోతే మీకు వచ్చే క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఏదైనా సరే అన్ని విషయాలలో సత్తుపల్లి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే గారి తరఫున మీకు ఖచ్చితంగా అన్ని అందుతాయని చెప్పి మీకు హామీ ఇస్తున్నాను.
విద్యా వ్యవస్థలో కూడా మీకు రిజర్వేషన్ కావాలని అన్నారు. ఖచ్చితంగా మీకు అవసరమని కూడా మేము కూడా చెప్తున్నాం. ఈ అసెంబ్లీ సెక్షన్స్లో మన ఎమ్మెల్యే రాగమయి గారి ద్వారా అసెంబ్లీలో మీ వాణి వినిపిస్తా అని చెప్పి మీ అందరికి వాగ్దానం చేస్తున్నాం. ఖచ్చితంగా ఏదైతే ఫంక్షన్స్ ఉన్నాయో అవి కూడా మీకు వచ్చేటట్టు డెఫినెట్గా మేము మాట్లాడటం జరుగుతుంది. అలాగే విద్యా వ్యవస్థలో కూడా మనకి రిజర్వేషన్ అనేది చాలా ముఖ్యం. అది కూడా మీరు ఏదైతే కోరుకుంటున్నారో సమాజంలో మంచిగా ఉండాలని చెప్పి దాన్ని ఖచ్చితంగా మీకు మా తోడ్పాటు ఎప్పుడు ఉంటుందని చేస్తున్నాం. ఇది అంతా ఇది బుక్స్ అన్నీ కూడా ఫ్రీగా వస్తాయి, మీరు పెట్టుకునే పని కూడా ఉండదు. ఎందుకంటే సత్తుపల్లిలో 5-6 హాస్టల్ ఉన్నాయి కాబట్టి ఎవరైనా పిల్లలు ఉంటే మాతో చెప్పండి, చేర్పిస్తాం, వాళ్ళకి అన్నీ కూడా సౌకర్యాలు కల్పిస్తాం. అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే సత్తుపల్లి ప్రాంతంలో ఉన్నటువంటి మీకు ఏదైతే ఇళ్ళు వస్తాయో ఖచ్చితంగా అందుట్లో మీకు ఒక్కొక్క విలేజ్లో ఎవరున్నా సరే 2-3 ఇళ్ళు మీకు కేటాయిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా చెప్తున్నాను.